హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు శనివారం రోజు స్త్రీలు ఆవాలతో ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా మీకు ఉండే సమస్యలన్నీ తీరిపోతాయి. 48 గంటల్లో డబ్బు వరదలాగా వచ్చి పడుతుంది. శనివారం రోజు రాత్రి స్త్రీలు ఆవాలతో ఇలా చేస్తే మీ ఇంటికి పట్టిన దరిద్రాలన్నీ కూడా చక్కగా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ఉండే చెడ దృష్టి, దృష్టి దోషాలు వాటన్నింటి నుండి కూడా బయటపడతారు. ఆవాల గురించి మనందరికీ తెలుసు. ఆవాలతో ఎటువంటి పరిహారం చేసినా ఖచ్చితంగా ఫలితం వస్తుందని చాలా శాస్త్రాలలో చెప్పారు. ఎందుకంటే ఆవాలు నల్లటి రంగులో ఉంటాయి. ఆవాలు శనికి సంకేతం. కానీ శనివారం రోజు ఆవాలను కొని ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం రోజు ఆవాలు దానం ఇవ్వవచ్చు, కానీ ఇంటికి తీసుకురాకూడదు. అలా కొంటే శని వలన కష్టాలు ఎదురవుతాయి. మాకు బాగా సమస్యలు ఉన్నాయి, మా ఇంట్లో ఎందుకో తెలియకుండానే సమస్యలు వచ్చి చేరుకున్నాయి అన్ని దిగులు పడేవారు, ధన సమస్యలతో ఆర్థిక సమస్యలతో బాధపడేవారు శనివారం రోజు నల్ల ఆవాలతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు ఉండే అనేక రకాల సమస్యల నుండి బయటపడగలుగుతారు. ధనానికి ధాన్యానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. మరి ఇంతకీ శనివారం రోజు ఆవాలతో ఏం చేస్తే 48 గంటల్లో మీకు ఉన్న కష్టాలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు దేవాలయాల ముందు ధ్వజస్తంభాలు ఎలా ఏర్పడ్డాయో తెలిపే పురాణ కథను విందాం. దేవాలయాలకు వెళ్ళిన ముందు ధ్వజస్తంభానికి ముఖ్య ప్రదక్షిణ చేసి ఆ తర్వాతే లోపలికి వెళ్తాం. ధ్వజస్తంభం ఏర్పడడానికి ఒక కథ ఉంది. తర్వాత యుద్ధానంతరం పాండవులలో జ్యేష్ఠుడైన ధర్మరాజు సింహాసనాన్ని అధిష్ఠించాడు. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. ధర్మమూర్తిగా గొప్ప దాతగా పేరు పొందాలనే కోరికతో విరివిగా దానధర్మాలు చేయటం మొదలు పెడతాడు. ఇదంతా చూస్తున్న శ్రీకృష్ణుడు అతనికి తగిన రీతిగా గుణపాఠం చెప్పాలనుకుంటాడు. ధర్మరాజుకు అశ్వమేధ యాగం చేసి శత్రు రాజులను జయించి దేవతలను బ్రాహ్మణులను సంతుష్టపరిచి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేయమని చెప్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాట శిరసా వహించి అశ్వమేధ యాగానికి సన్నాహాలు చేయించి అశ్వానికి రక్షకులుగా నకుల సహదేవులను సైన్యంతో పంపుతాడు. ఆ యాగస్వం అన్ని రాజ్యాలు తిరిగి చివరికి మణిపుర రాజ్యం చేరుతుంది. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాతగా పేరుగాంచినవాడు. మయూరధ్వజుని కుమారుడు తామరధ్వజుడు పాండవుల యాగస్వాన్ని బంధించాడు. తామ్రధ్వజుడు యుద్ధం చేసిన నకుల సహదేవులు భీమార్జునులు ఓడిపోయారు. ఓడిపోయిన విషయం తెలుసుకున్న ధర్మరాజు స్వయంగా యుద్ధానికి బయలుదేరి శ్రీకృష్ణుడు అతని వారించి మయూరధ్వజుని యుద్ధంలో జయించడం సాధ్యం కాదని, మహాబల పరాక్రమవంతులైన భీమార్జునులే ఓడిపోయారని, అతని కపట ఉపాయంతో మాత్రమే జయించాలని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ధర్మరాజులతో కలిసి వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం చేరుతారు. ఆ బ్రాహ్మణులను చూసిన మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచింది ఏమి కావాలో కోరుకోమని అడుగుతాడు. శ్రీకృష్ణుడు, రాజా, మీ దర్శనార్థమే మేము వస్తున్నాం. దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఇతని కుమారుణ్ణి పట్టుకుంది. బాలుణ్ణి విడిచిపెట్టవలసిందిగా మేము ప్రార్థించగా సింహం మానవ భాషలో ఇలా అంది: మీ కుమారుడు మీకు కావాలంటే మణిపురం రాజైన మయూరధ్వజుని శరీరంలోని సగభాగం నాకు ఆహారంగా కావాలి. అతడి భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వగా తెచ్చి ఇస్తే అతన్ని వదిలివేస్తానని చెప్పింది. కనుక ప్రభువులు మాయందు దయతలిచి శరీరంలోని సగభాగాన్ని దానమిచ్చి ఇతడి కుమారుడిని కాపాడమని కోరుతారు. వారి కోరిక విన్న మయూరధ్వజుడు అంగీకరించి దానికి తగిన ఏర్పాట్లు చేయించి భార్య పుత్రులను పిలిచి అతని శరీరాన్ని మధ్యకు కోసి వారికి ఇవ్వమని చెప్తాడు. వారు ఆయన శరీరాన్ని సగంగా కోయటం చూసిన ధర్మరాజు అతని దానగుణానికి నివ్వెరపోయాడు. ఇంతలో మయూరధ్వజుడు ఎడమ కన్ను నుంచి నీరు కారడం చూసిన ధర్మరాజు, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దు కాక వద్దు అంటాడు. అందుకు మయూరధ్వజుడు, మహాత్మా, తమరు పొరబడుతున్నారు. బాధపడిన శరీరాన్ని మీకు ఇవ్వడం లేదు. నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడింది అని, నా ఎడమ భాగం తనకు కలగడం లేదు కదా అని ఎడమ కన్ను చాలా బాధపడుతూ కన్నీరు కారుస్తున్నది అని వివరిస్తాడు. మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు తన నిజరూపాన్ని చూపి, మయూరధ్వజ, నీ దానగుణం అమోఘం, ఏదైనా వరం కోరుకో అని అనుగ్రహిస్తాడు. పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకారార్థం ఉపయోగపడేలాగా నిత్యం మీ ముందు ఉండేలాగా అనుగ్రహించండి అని కోరుతాడు మయూరధ్వజుడు. అందుకు శ్రీకృష్ణుడు తదాస్తు అని పలికి, మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు వెలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సన్నిధిలో ఉంటుంది. ముందు నిన్ను దర్శించి ప్రదక్షిణం నమస్కారాలు ఆచరించిన మొదటనే ప్రజలు ఇష్టదైవాలను దర్శించుకుంటారు. నిత్యము నీ శరీరమున దీపం ఎవరుంచుతారో వారి జన్మ సఫలమవుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులయందు బాటసారులకు దారి చూపే దీపమవుతుంది అంటూ అనుగ్రహించాడు.
ఆనాటి నుంచి దేవాలయాల ముందు ధ్వజస్తంభాలు తప్పనిసరిగా ప్రతిష్ఠించడం ఆచారమైంది. భక్తులు ముందుగా ధ్వజస్తంభానికి మొక్కి ఆ తర్వాతే మూల విరాట్ను దర్శనం చేసుకోవడం సాంప్రదాయంగా మారింది. ఇక వీడియోలోకి వస్తే కొంతమంది ఎప్పుడు బాధపడిపోతూ ఉంటారు, లోపలే మదన పడిపోతూ ఉంటారు. ఎందుకు వస్తాయి తెలియదు, కానీ పదే పదే సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యల వలన ఇబ్బంది పడిపోతూ ఉంటారు. పిల్లలు మాట వినరు, ఇంట్లో ప్రశాంతత ఉండదు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే ఇంట్లోని ఆడవారు శనివారం రోజు రాత్రి పడుకునే ముందు చక్కగా గుప్పెడు ఆవాలతో ఒక పరిహారం చేసుకోండి. 48 గంటల్లో మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అంటే ఏమీ లేదు, శనివారం రోజు రాత్రి పడుకునే ముందు ఆడవారు గుప్పెడు ఆవాలను తీసుకోండి. తర్వాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. తీసుకుని ఆ వస్త్రంలో ముందు ఈ ఆవాలను వేయండి. ఆ తర్వాత ఒక బొగ్గు ముక్కను కూడా వేయండి. మీకు బొగ్గు దొరక్కపోతే ఒక ఇనుప మేకును వేయండి. బొగ్గులు కానీ మేకులు కానీ వేసిన తర్వాత చివర్లో చిటికెడు నల్ల నువ్వులను కూడా ఈ వస్త్రంలో వేయండి. ఆవాలు, మేకు లేదా బొగ్గు మరియు నువ్వులు ఇవన్నీ కూడా శనికి సంబంధించిన వస్తువులు. వీటన్నింటినీ కలిపి పరిహారం చేయటం వలన మీకు ఉన్న కష్టాలు పోతాయి, మీకు ఉన్న శని బాధలు పోతాయి. తర్వాత వీటన్నింటినీ కలిపి ఒక మూటలాగా కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కానీ కిటికీకి కానీ కట్టండి. ఇలా కట్టిన మూటను 2 రోజుల వరకు అలా ఉంచండి. 2 రోజుల తర్వాత ఈ మూటను విప్పేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడవేయండి. ఇలా నెలలో ఒకసారి ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం చేయటం వలన 48 గంటల్లో అంటే 2 రోజుల్లో మీరు ఆశించిన మంచి ఫలితం లభిస్తుంది. గొడవలు తగ్గుతాయి, పిల్లలు మీ మాట వింటారు, సమస్యల నుండి బయటపడతారు, విపరీతంగా సంపాదన పెరుగుతుంది. కనుక మీరు కూడా ఈ ఆషాఢ శనివారం రాత్రి ఆవాలతో ఇలా చేసి శుభాలను పొందండి. రేపు ఆషాఢ శనివారం షష్ఠి పరిహారాలు చేసుకోవడానికి చాలా అద్భుతమైన రోజు. ఈరోజు రాత్రి 8 గంటలలోపు మీ ఇంటి చుట్టూ ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి పరుగున మీ ఇంటికి వస్తుంది. లక్షలు కాదు కోట్లు సంపాదించే యోగం వస్తుంది అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఆషాఢ శనివారం రోజు ఇంటి చుట్టూ దేనిని చల్లటం వలన మీకు ఉన్న కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. ఇల్లు అనేది మనకు దేవాలయంతో సమానం అని పెద్దలు చెప్తారు. ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోమని చెప్తారు. అందుకే ఇంట్లోకి కొన్నిసార్లు రాకూడని దుష్ట శక్తులు వచ్చేస్తాయి, నెగటివ్ ఎనర్జీలు వస్తాయి. దాని వలన ఇంట్లో లేనిపోని సమస్యలు వస్తాయి. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు, భార్యాభర్తల మధ్య గొడవలు వస్తాయి, ఏ పని చేసినా కలిసిరాదు, చాలా దారుణంగా ఉంటుంది. కష్టాలు, దరిద్రము, సమస్యలు ఎదురవుతాయి. అయితే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంట్లోని సమస్యలు, దిష్టి దోషాలు, నరకన్ను, నరఘోష, ఇలా మీకు ఏ సమస్యలు ఉన్నా సరే ఈ ఆషాఢ శనివారం రోజు ఇంటి చుట్టూ ఇది చల్లమని సిద్ధశాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఆషాఢ శనివారం రోజు ఇంటి చుట్టూ ఏం చల్లితే కష్టాలన్నీ కూడా పోతాయి, విపరీతంగా సంపాదన పెరుగుతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శనివారం రోజు ముందుగా కొంచెం ఉప్పు తీసుకోండి. ఆ ఉప్పులో కొంచెం పసుపు కలపండి. అంటే ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని ఆ ఉప్పులో ఒక అర స్పూన్ పసుపును కలపండి. ఆ తర్వాత ఉప్పును పసుపును బాగా కలిపి మిక్స్ చేసేయండి. అంటే ఒక ప్లేట్లో ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత ప్లేటును తీసుకుని మీ ఇంటి బయటకు వెళ్ళండి. మీ ఇంటి చుట్టూ ఈ ఉప్పును సర్కిల్ షేప్లో చల్లండి. ప్రహారీ గోడ ఉంటే ఆ గోడ బయట చల్లాలి, ఇంటి చుట్టూ చల్లేయాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పరిహారాన్ని కేవలం సాయంత్రం 6 నుండి 8 గంటల మధ్యలోనే చేయాలి. అది కూడా చాలా రహస్యంగా ఎవరికీ కనిపించకుండా చేస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ ఇంట్లో ఉన్న గొడవలు, సమస్యలు, బాధలు, ధన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటికి ఉన్న నరదృష్టి, నడపీడలు కూడా పోతాయి. ఈ పరిహారం చేయడానికి చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ ఈ పరిహారం చేశారంటే మాత్రం అమోఘమైన ఫలితాలు వస్తాయి. మీ కష్టాలన్నీ పోతాయి, మీ సంపాదన పెరుగుతుంది, ఒకేసారి కోట్లు సంపాదించే అవకాశాలు వస్తాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఆషాఢ శనివారాలనే కాదు, ఏ శనివారాలలో అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కనుక మీ సంపాదన పెరగాలి అని కోరుకునేవారు రేపు శనివారం రోజు ఇంటి చుట్టూ ఇది చల్లండి. మీ సమస్యలను తొలగించుకొని సంపాదనను పెంచుకుని సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.